కామారెడ్డి జిల్లాలో పంట రుణం పేరుతో భారీ స్కామ్ వెలుగు చూసింది. రుణాల పేరుతో రైతులకు భారీ టోకరా వేసింది. ఈ ఉదంతంపై Gayatri sugar factory vice president Venugopal స్పందించారు. రైతుల పేరుతో రుణాలు తీసుకున్న మాట వాస్తవమేనని, తీసుకున్న రుణాలను తిరిగి యాజమాన్యం ప్రతి ఏడాది చెల్లిస్తోందని స్పష్టం చేశారు. రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అన్నారు. ఆధార్ లింక్ కారణంగానే రైతుల ఫోన్లకు మెసేజ్లు వెళ్లాయన్నారు. రానున్న పది రోజుల్లో రుణమాఫీ డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేస్తాం అంటున్న Gayatri sugar factory vice president వేణుగోపాలరావుతో మా ప్రతినిధి Bhupathi face to face.
Kamareddy జిల్లాలో రైతు రుణమాఫీ పేరుతో మోసం చేశారని రైతులు ఆరోపిస్తుండగా దీనిపై గాయత్రి యాజమాన్యం స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. మనతోటి మాట్లాడేందుకు Vice President Venugopal గారు ఉన్నారు. సార్ చెప్పండి, రైతు రుణమాఫీ విషయంలో రైతుల పేరుతో రుణాలు తీసుకున్నారని చెప్తున్నారు, దీన్ని ఎట్లా చెప్తారు?
రైతు రుణమాఫీ విషయంలో మేము ఒకటే క్లారిటీ రైతు సోదరులకు, గత ఇరవై సంవత్సరాల నుంచి మనం రుణం రైతులకు చెప్పి తీసుకోవడం జరుగుతుందంటే టైఅప్ అరేంజ్మెంట్ కింద యూనియన్ బ్యాంక్ నామదేవాడ బ్రాంచ్లో ఎటువంటి ఇబ్బందులు కలగలేదు. ఇన్ని సంవత్సరాలు ఎంతో సఖ్యతగా రైతులతో మంచి ఉద్దేశంతో మేము మా ఫీల్డ్ స్టాఫ్ కానీ మేము కానీ అందరం ముందుకెళ్ళి ఈ ఫ్యాక్టరీని నడపటం జరుగుతుంది. ఈ సంవత్సరం గత ఇరవై సంవత్సరాలతోటి ఈ సంవత్సరం ఏం జరిగిందంటే ఈ లోను తీసుకున్న దా ఏ ఆధార్ కార్డు ఏదైతే లింకు చేయటం వల్ల ఈ కన్ఫ్యూజన్ వచ్చింది. ఆ లింకు చేయటం వల్ల ఈ సంవత్సరం మేము ఎట్టి పరిస్థితుల్లో ఇక బ్యాంకుల ద్వారా రుణం తీసుకోక లింకు చేస్తే రైతుకి ఇబ్బంది కలుగుతుంది, అవతల బ్రాంచ్లో వాళ్ళ సర్వీస్ ఏరియా బ్రాంచ్లో రుణాలు రావని చెప్పి మేము ఈ పది ఏదైతే మేము ఈ లాస్ట్ ఇయర్ తీసుకున్నామో మన రైతు సోదరుల పేరు మీద టైఅప్ అరేంజ్మెంట్ కింద కార్పొరేట్ గ్యారంటీ కింద, ఇది కార్పొరేట్ గ్యారంటీ అండి. ఏదైతే మేనేజ్మెంట్ మన ఎండి గారు ఈ గ్యారంటీ ఇచ్చి ఈ లోన్లు ఇప్పించడం జరుగుతుంది, ఇవ్వటం జరుగుతుంది. ఎవరైనా రైతు తోలపైన గత ప్రతి సంవత్సరం ఐదు లక్షలు పది లక్షలు మిగులుతూనే ఉంటాయి. అయినా సరే మేము రైతుకి తరపున మేము కట్టాల్సిందే, ఏది యూనియన్ బ్యాంక్కి క్లియర్ జీరో చేయాల్సిందే అకౌంట్, లోన్ అకౌంట్. అదేవిధంగా ముందుకెళ్తున్నాం. ఏదైతే లోన్ ఉందో అది పది రోజుల్లో ఒక మేము ఇప్పుడే స్టార్ట్ చేసి పది రోజుల్లో క్లియర్ చేసి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కలుగజేస్తామని మీ అందరికీ తెలుపుకుంటాం జరుగుతున్నాం. ఈ లోన్ రుణమాఫీ విషయంలో బ్యాంక్ మేనేజర్ని కనుక్కున్నాం, ఎందుకంటే గత రెండు సార్లు జరగలేదు, ఈసారి ఏ ఏంటి సార్ అని అడగటం జరిగింది. ఆయన పది రోజుల్లో క్లారిటీ ఇస్తా అన్నారు ఈ టైప్ లోన్కి. ఇది టైప్ లోన్కి ఇచ్చినాక రైతుకి ఏదైతే రుణమాఫీ అయ్యిందో అవబోతుందో ఈ అమౌంట్ అంతా రైతుకే చెందు చెందుతుంది అని మనకి క్లారిటీ ఇచ్చినాక ప్రతి పైసా రైతు అకౌంట్కి ఫ్యాక్టరీ ద్వారా కానీ బ్యాంకు ద్వారా కానీ వెళ్ళటం జరుగుతుందని రైతులకి గవర్నమెంట్ నామ్స్ నామ్స్ ప్రకారం మేము అదే నామ్స్ ప్రకారం బ్యాంకు మేనేజరు క్లారిటీ ఇచ్చినాక వాళ్ళ అకౌంట్కే వాళ్ళు క్లారిటీ ఇచ్చి రైతుకే చెందుతుంది అన్నప్పుడు మేము ప్రతి పైసా రైతు అకౌంట్లో బ్యాంకు ద్వారా కానీ ఇదే కానీ వేయటానికి రెడీగా ఉన్నామని అందరూ ఈ సభాముఖంగా తెలుపుకోవటం జరుగుతుంది.
కొంతమంది రైతులు ఆందోళన చెందుతున్నారు, తమకు సమాచారం ఇవ్వకుండా రుణాలు తీసుకున్నారు అనే విషయాన్ని చెప్తున్నారు. దీన్ని ఎట్లా చెప్తున్నారు?
ఎటువంటి పరిస్థితుల్లో మేము రైతులకు తెలవకుండా తీసుకోము సార్. ఇది దగ్గర దగ్గర ముప్పై సంతకాలు తీసుకోవాలి. మా ఫీల్డ్ స్టాఫ్ కానీ మా అగ్రికల్చర్ ఆఫీసర్స్, డివిజన్ ఆఫీసులు ఉన్నాయి, అందరూ చెప్పి తీసుకుంది. కాకపోతే ఈ కన్ఫ్యూజన్ ఎందుకు వచ్చిందంటే రుణమాఫీ గురించి వచ్చింది. ఇటువంటి ఇబ్బంది ఫ్యూచర్లో చిన్న ఇబ్బంది కూడా రైతు సోదరులకు కలగనీయకుండా చూస్తామని చెప్పి ఆ మేనేజ్మెంట్ తరఫున హామీ ఇస్తున్నాను సార్.
రైతులకు సమాచారం ఇచ్చే రుణాలు తీసుకోవడం జరిగింది. రైతులను ఎట్టి పరిస్థితుల్లో మోసం చేసే ప్రసక్తి లేదు. గాయత్రి యాజమాన్యం రైతులకు అండగా ఉంటుందని వేణుగోపాలరావు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, కామారెడ్డి జిల్లా.